ఈ రోజు జరిగిన కెప్టెన్సీ కంటెండర్ టాస్క్‌లో డెమోన్ పవన్ అండ్ రితు కావాలనే కలిసి కళ్యాణ్‌ని కార్నర్ చేసి రౌండ్‌లో స్టార్టింగ్‌లోనే ఎలిమినేట్ అయ్యేలా చేశారనమాట. సో, వీక్ మొత్తం ఎంతో కష్టపడి ఆడినా సరే కూడాను ఈజీగా, సింపుల్‌గా స్టార్టింగ్‌లోనే ఔట్ చేశారు. సో, ఇది ప్లస్సా? మైనసా? అని మాట్లాడుకుంటే వంద శాతం కూడా ఇది కళ్యాణ్‌కి బిగ్ బాస్ దీంట్లో ప్లస్సే అవుతుంది. ఎందుకంటే తను ఫెయిర్‌గా ఆడాడు. వన్ వీక్ మొత్తం కూడా కష్టపడి ఆడి కంటెండర్‌షిప్ తనకి గెలుచుకొని ఇమాన్యుయల్‌కి ఇప్పించి, సో, ఇదంతా ప్రాసెస్ జరిగేటప్పుడు జనాలందరూ కూడా అబ్బా! అబ్బా! అనుకున్నారు. సో, ఇలాంటి ఒక పర్సన్‌ని లాస్ట్‌కొచ్చేసరికి తనకసలు ఏ ఛాన్సు లేకుండా చేసేసరికి సింపతి అనేది చాలా ఎక్కువవుతుంది. సో, తను కష్టపడ్డాడు. సో, జనాలకు గూడా నచ్చి అయ్యో పాపం అని చెప్పేసి తన ఫ్యాన్ బేస్ అనేది పీక్ లెవెల్‌కెళ్ళిపోతుంది ఈ ఈ గేమ్ తర్వాత. అండ్ నెక్స్ట్ ఏంటంటే లోపలుండే కళ్యాణ్ కూడా అర్థమవుతుందనమాట. ఈ రితు వీళ్ళందరితోటి ఎఫెక్షన్ ఎక్కువ అవ్వడం, రిలేషన్స్ మెయింటైన్ చేయడం. సో, ఇవన్నీ పోయి ఇందులో మీరు క్లియర్‌గా చే చూసే ఉంటారు. చైతి అని చెప్పేసి చాలా గట్టిగా అంటున్నాడనమాట. సో, ఈ ఫైర్ అనేది తనలో ఇంకా పెరుగుతుంది. సో, ఈ ఆటకనేది తనకు చాలా ప్లస్ పాయింట్ అవుతుంది. సో, మీకు కూడా ఎలానే అనిపించినట్టయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.